నడుస్తున్నాయి మీ శాఖలో మంచిగా నడుస్తున్నాయా?
మంచిగా.
మంచిగా నడుస్తున్నాయి,
మా శాఖలో మంచిగా ఉన్నాయి డిమాండ్. చెప్పాలి ఇంకా
అట్లా నడిపిస్తున్నాం.
సార్ పత్తా లేడు మరి స్పీకర్ ఎటు పోయిండు, ఇంకా ఎటు లేడు.
వాడు వస్తాడు, వాడు ఇంకా వస్తలేడు.
ఇట్లా అయితే ఇట్లా విలేజ్ అసెంబ్లీ పెడదాం అన్నాడు, గణపతి అసెంబ్లీ పెడతా అన్నాడు, పత్తా లేడు.
అది రోజు అంటుండు, అది రాదు పోదు.
రోజు అంటాడు వాడు ముఖం అది అంటాడు.
అది వస్తుండు.
అబ్బా మొత్తానికి అయితే స్పీకర్ వచ్చిండ్రా. మొన్నటి నుంచి గణపతి అసెంబ్లీ అయిదాం అసెంబ్లీ అయిదామని ఒకటే లొల్లి పెట్టిండ్రా. మొత్తానికి అయితే వచ్చిండు.
నేను ఆట నేను అయిపోతే టీవీ కోసం చూస్తున్నా, నేను ఆట నేను అయిపోతే టీవీ కోసం చూస్తున్నా అప్పటి నుంచి.
పైన ఏముండి
ఫైన్ అంటాడు అంటాడు.
పలారం శాఖ మంత్రి, చందా శాఖ మంత్రి,
వచ్చిన సార్.
వచ్చినా సార్.
మందు శాఖ మంత్రి,
వచ్చినా సార్.
నిమజ్జనం శాఖ మంత్రి, షెడ్ శాఖ మంత్రి.
సార్.
వచ్చినా సార్.
ఓ షెడ్ శాఖ మంత్రి, నువ్వు షెడ్ వేసిందేమో గింత, బిల్లు వేసిందేమో గింత, థమ్స్అప్ లేనిది గనే తాగుతుర్రు. కుడుదు తాగినట్టు తాగుతుర్రు ఒక్కొక్కడు, కుడుదు తాగినట్టు తాగుతుర్రు ఒక్కొక్కడు.
అధ్యక్ష, నాలుగు గుంజలు వస్తారు థమ్స్అప్ అంటారు, నాలుగు కట్టెలు తీసుకొస్తారు థమ్స్అప్ అంటారు, రెండు కట్టెలు గుంజుతారు థమ్స్అప్ అంటారు. నువ్వు ఇచ్చే బిల్లు కన్నా నా బిల్లు ఎక్కువ అధ్యక్ష.
పలారం శాఖ మంత్రి, పలారం మందికి పెడుతున్నావా నువ్వే పొక్కలు ఎత్తున్నావా?
అధ్యక్ష, ప్రసాదం నేను మందికి పెడుతున్నా, నేను తింటలే.
ఆ కనబడుతుంది. చందా శాఖ మంత్రి, చందాలు రాపిస్తున్నావు, లెక్కలు ఎప్పుడు చెప్తావు మరి?
ఏం సార్ ఇప్పుడు?
ఇప్పుడు లెక్కలు చెప్పాలనా? ఇన్ని దినాలు నేను చేసింది పోయిండదా? ఈ లెక్కలు నేను తర్వాత చెప్తా గానీ.
ఓ మందు శాఖ మంత్రి, పోయినసారి కాటన్ బిల్లు తెప్పిస్తాను, కాటన్ బిల్లు ఎనిమిది బిల్లే ఉన్నాయి, ఇంకా నాలుగు బిల్లు ఎటుపోయినాయి?
అధ్యక్ష, నాలుగు బీర కోసం నన్ను అనుమానిస్తున్నావు. పోయినసారి తక్కువ పడితే నా సొంత పరిస్థితులు తాగిపించిన, ఇప్పుడు నన్ను అనుమానిస్తున్నావు. ఇప్పుడు నేను నాకౌట్ చేస్తున్నా అధ్యక్ష. అనుమానిస్తున్నావు, ఇప్పుడు నేను నాకౌట్ చేస్తున్నా అధ్యక్ష.
ఓ నిమజ్జన శాఖ మంత్రి, పోయినసారి డీజే పెట్టిస్తాను, రెండు తుత్తూరు బాక్సులు తెచ్చినావు, అవి సౌండ్ రాలేవు ఏం రాలేవు, ఇజ్జత్ వీగింది. ఇప్పుడు కూడా మంచి బాక్సులు పెట్టిస్తావా, గవే తుత్తూరు బాక్సులు పెడతావా? మరి చేంజ్ చేయమంటావా నీ ప్లేస్ ని?
అధ్యక్ష, రెండు నెలల క్రితం డీజే బాక్సులు తెచ్చిన, ఆ పోలీసులు పట్టుకోతే రెండు రోజులు వాళ్ళు ఇంట్లో తిరిగి డీజే బాక్సులు తెచ్చుకున్నా. అందుకనే పోయినసారి తుత్తూరు బాక్సులు తెచ్చిన, తక్కువలో అవుతాయని అర్థం చేసుకోలేదు అధ్యక్ష.
సరే కానీ ఈసారి అయితే మంచిగా ఎర్రి, అన్ని అడమైన లొల్లులు పెట్టుకోకూర్రి, ఈసారి అయినా కొద్దిగా మంచిగా కానీ ఎర్రి.